హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికే కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, మరొక అంశం ద్వారా ఈరోజు మరికొన్ని వాక్య సందేశాలు మనము విందాం, తప్పకుండా దీవించబడదాం. ఈ యొక్క జీవన శైలిలో, జీవన విధానములో ప్రతి మనిషి నిద్ర లేచి నుంచి నిద్రపోయే వరకు, లేదంటే మొదటి మాసం మొదటి దినం నుండి చివరి దినం వరకు ఏదో ఒక సమస్య, ఏదో ఒక వేదన, కన్నీరు, బాధ కలుగుతూనే ఉంటాయి. ఆ పరిస్థితిలో ఏమైపోదాం, ఏంటి నా జీవితం అని ఆందోళన పడుతూ ఉంటారు. ఈ సమస్యలు నాకేనా, ఈ ఆందోళన, ఈ పరిస్థితులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, అప్పుల బాధలు, వేదనలు, ఇవన్నీ నాకేనా అంటూ ఉంటాం. ప్రియమైన దేవుని పిల్ల ఒక పిల్లలారా, ఒక చక్కటి మార్గాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్న ఆ టైములలో ఒక గొప్ప సంఘటన జరిగింది. అది చూసి మన సమస్య నుండి ఎలాగ విడుదల పొందుకుందామో ఈరోజు మనం నేర్చుకుందాం. హల్లెలూయా. తప్పకుండా మీరు వాక్యం వింటున్నందుకై దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మార్కు సువార్త నాలుగవ అధ్యాయంలో ముప్పై ఆరో వచనం నుండి కొన్ని మాటలు మనము చూస్తూ తప్పకుండా దీవించబడదాం. వాక్యం విన్న నీవు వాక్యం అయిపోలేవు, తప్పకుండా నీ మనసుకు నెమ్మది, దీవెన కలుగుతూ ఉంది. ఏ ప్రార్థన విన్నపంకైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏ టైంలో నిన్ను ప్రా ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. God bless you. ఈ సమయంలో వాక్య పఠనం చదువుకుందాం. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుండి, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. దేవుడు ఐదు రొట్టెలు పన్నెండు చేపలు విస్తారంగా దీవించిన తర్వాత, జనులు భోంచేసి వెళ్ళిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారిని మరొక చోటికి ఒక చిన్న దోణిలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని తీసుకొని మరొక చోటికి ప్రయాణమై వెళ్తూ ఉంటుండగా చిన్న దోణిలో వాళ్ళు వెళ్తున్నారు. పెద్ద తుఫాను ఆ దోణిలోనికి వచ్చింది. ఆ తుఫాను వల్ల ఆ దోణి అంతా నీళ్లతో నిండిపోయింది. అందులో ఉన్న శిష్యులందరూ భయాందోళనకు గురైపోయారు. అయ్యో, ఏంటి మా పరిస్థితి, ఇప్పుడు ఎంత దేవుడు కార్యం జరిగించి ఈ వెంటనే ఈ యొక్క ఆప ఆపత్తు, ఈ యొక్క విపత్తు మా మీదకి ఎందుకు వచ్చేసిందని వారు ఆందోళన చెందుతూ భయపడుతూ ఉన్నారు. ఏంటి సమస్య అని భయపడుతున్నారు. అయితే ఆయన దోణి అమరమున తలగడ మీద నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. భయమైనందుకు వారిలో ఆందోళన పెరిగేసింది. తల్ ఓడ అమరమున ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు వారిని లేపి, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని వారు అడుగుతున్నారు. ఈరోజు ఏ విషయంలో నీకు బలైతుందో ప్రభు నీ గురించే చూస్తున్నారు. నీ చింత, నీ బాధ, ఆవేదన ఏమైందో తప్పకుండా దాని నుంచి దేవుడు విడుదల ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు అందుకు ఆయన లేచి గాలిని నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. చూసారా, యేసు ప్రభుల వారు ఒక్క మాట కలిగిన పలికినప్పుడు గాలి అరిగిపోయింది, సముద్రము నిమ్మలమైపోయింది, పెద్ద తుఫాను ఆగిపోయింది. వారిలో నూతన ఉజ్జీవము, నూతన సంతోషము, సమాధానము, ఆశీర్వాదము కలిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ చింత ఉన్నా, తీరని సమస్యలలో ఉన్నావా, యేసు ప్రభు వారి దగ్గరికి నువ్వు వస్తే, ప్రభువా ఈ యొక్క ఆవేదన నుండి, సమస్యల నుండి, కన్నిటి నుండి, మనోవేదన, దుఃఖ బాధల నుండి నన్ను విడిపించవా అని ఒక్కసారి అడిగితే, ఎందుకంటే ఆయన నిన్ను ప్రాణం పెట్టి కొన్నాడు గనక మీ చింత యావత్తు, మీ భారం యావత్తు ఆయన మీద వేసినప్పుడు తప్పకుండా ఆయన నీ చెంతనే ఉంటాడు. ప్రతి సమస్య నుండి, తుఫాను లాంటి పరిస్థితుల నుండి నిన్ను విడిపించుటకు ఆయన నీ చెంతే ఉన్నాడు. కనుక ప్రియమైన బిడ్డ, మీరు దిగులు పడొద్దు, అధైర్యపడొద్దు, లోకం వైపు చూడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, సాతాను వైపు చూడొద్దు, పాపం వైపు చూడొద్దు. రక్షకుడు నీకోసం ఉన్నాడని ఆయనను మాత్రమే చూస్తూ ఏ సమస్య ఆయన మీదే వేసి నువ్వు ముందుకు సాగినట్లయితే, ఈ ఓడలో ఎలాగైతే వారు భయం నుండి సంతోషంలోనికి వచ్చారో, నీ జీవితం కూడా భయంలో నుండి, ఆందోళన నుంచి ఆశీర్వాదంలోనికి దేవుడు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక్కసారి ప్రభువా నన్ను కరుణించు అంటే చాలు, ప్రభువా నా హృదయంలోనికి రా, నా స్థితిగతులు తీసివేసేయి, నేను నీ ప్రియ కుమారుడును కుమార్తెను కదా నువ్వు చెప్పినట్లయితే, ప్రార్థించినట్లయితే తప్పకుండా ప్రతి శోధనకు, బాధకు, కన్నిటి నుండి విడుదల, సమాధానం ఇచ్చి నీ స్థితిని, గతిని మార్చి తన ప్రియ కుమారుడిగా చేసుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. వారు ఆ భయపడి ఈయన ఎవరో అని ఈ వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో, గాలి సముద్రము ఈయనకు లోబడుచున్నదని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. చూసారా, అద్భుతం చేశారు. వారు తిరిగి భయంలో నుండి సాక్ష్యం చెప్పుకునే స్థితిలోనికి మారిపోయారు. చూసారండి, నీ జీవితంలో కూడా కన్నీరు, దుఃఖము, వేదనల నుండి అవి తొలగిపోవాలంటే, గొప్ప సాక్షిగా నువ్వు బ్రతకాలంటే, ఆనందంలో ముందుకు సాగాలంటే, ఇదిగో ప్రభువారు అంటున్నారు, ప్రియ బిడ్డ, ఒక్కసారి హృదయం అనే తలుపు నేను తడుతున్నాను, ఓపెన్ చేస్తావా? నన్ను ప్రభు అని పిలుస్తావా? నీ హృదయంలో నన్ను చేర్చుకుంటావా? నీకేం కావాలో నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ప్రభు చెప్తున్నారు. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం. రేపటి దినము మనది కాదు. ఇప్పుడే ఒక్కసారి నువ్వు మోకరించి ప్రార్థించి, ప్రభువా నా స్థితిగతులు మార్చి నన్ను రక్షించు, నీ కృపగల దయగల హస్తాలకు నేను అప్పుచెప్పుకుంటున్నాను అని అడిగితే చాలు, గొప్ప మేలులతో, ఆశీర్వాదాలతో పరలోక రాజ్య వారసులుగా నిన్ను చేయడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. ఇస్తావా నీ హృదయంలో యేసయ్యకు చోటు? God bless you.